హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ పచ్చి నెత్తళ్ళు కోడిగుడ్లు వెల్లుల్లిపాయలు వేసి కర్రీ అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, తక్కువ కాస్ట్లోనే మంచి రిచ్గా ప్రిపేర్ చేసుకునే కర్రీ అనమాట. బాలింతలకి పెట్టొచ్చండి ఈ కర్రీ, ఎవరైనా కూడా తినొచ్చు. హార్ట్ కంప్లైంట్స్ ఉన్న వాళ్ళకి డాక్టర్లు చిన్న చేపలనే తినమని చెప్తూ ఉంటారనమాట. చిన్న చేపలు ఏ చేప తిన్నా కూడా హెల్త్కి మంచిదేనండి. హార్ట్ కంప్లైంట్స్ ఉన్న వాళ్ళే కాదు, ఎవరైనా కూడా ఎక్కువగా చిన్న చేపలను తీసుకోవటం వల్ల మన హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనం ఈ పచ్చి నెత్తళ్ళని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. మనకి మార్కెట్లో తల తోక తీసేసి క్లీన్ చేసి ఇచ్చేస్తారు. కాకపోతే దానిపైన ఉన్న పులుసు అయితే అలాగే ఉండిపోతుందన్నమాట. ఇప్పుడు దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలంటే మనం ఇందులో సముద్రపు ఉప్పు వేసుకోవాలండి. కళ్ళుప్పును కొంచెం పసుపు వేసుకొని చేతితో బాగా రబ్ చేస్తూ కలుపుతూ ఉంటే మనకి దీని చేపపై ఉన్న చిన్న పులుసు అంతా కూడా రిమూవ్ అయిపోతుందన్నమాట. ఇలా ఒక 5 నిమిషాలు చేతితో ఇలా సర్కిల్ మోషన్లో తిప్పుతూ ఉంటే మనకి చేప పైన ఉన్న మురికి, ఆ చేప మీద ఉన్న చిన్న చిన్న పొలుసు లాంటిదంతా కూడా క్లీన్ అయిపోతుందండి. చూడండి, చూసారు కదా, చిన్న చేప పైన ఉండే చిన్న చిన్న పులుసు అంతా కూడా ఇలా మొత్తం వచ్చేస్తుంది అనమాట. అలాగే వండేసుకున్నామంటే చేపలను కడిగేసి చేపకున్న పులుసు అంతా అలాగే ఉండిపోతుంది. క్లీన్ చేయకుండా కర్రీని అలాగే వండుకుంటే కొంచెం నీచు వాసన అనేది ఎక్కువగా ఉంటుంది. ఉప్పు పసుపు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఆ చేపల్లో కొంచెం వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగి వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఒక 2-3 సార్లు అయినా మనం ఈ చేపల్ని క్లీన్ చేసుకుంటే మనకి చాలా నీట్గా తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ చిన్న చేపల్ని కడిగి క్లీన్ చేయటం కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే కర్రీ వండుకునే టైం చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ చిన్న చేపలు చాలా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా 3 నుంచి 4 సార్లు కడిగేసుకున్న తర్వాత ఈ చిన్న చేపల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ఇందులోకి మిక్సీ జార్ తీసుకుని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని ధనియాలు జీలకర్ర కొంచెం నలిగిన తర్వాత ఇందులోకి 2 ఉల్లిపాయలని కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను కూడా వేసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసి హీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టీల్ పాన్ కానీ స్టీల్ కళాయి కానీ పెట్టుకుని కోడిగుడ్లు ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోండి. మనకి కోడిగుడ్లు అడుగు పట్టుకోకుండా చక్కగా వేగుతాయి అన్నమాట.
మంచిగా గోల్డ్ కలర్లోకి అయితే ఫ్రై అయిపోయినాయి. వేరొక గిన్నెలోకి తీసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫ్రై అయితేనే మనకి కర్రీలో వేసుకునేటప్పుడు ఉప్పు కారం అనేవి చక్కగా పీల్చుకుంటాయి అన్నమాట. మనం కోడిగుడ్లు ఫ్రై చేసుకున్న ఆయిల్ సరిపోతుందండి. అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 10-15 పచ్చి వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి వేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులోకి వేసుకుని పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటూనే మనం మధ్యలో కొంచెం పసుపు, స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడే ఉప్పు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలని ఘాట్లు పెట్టుకుని కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకి ఉల్లిపాయ మంచిగా వేగుతుందండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగేసరికి ఆనియన్స్లో ఉన్న ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయ్యి బయటికి రిలీజ్ అవుతూ ఉంటుందండి. అప్పుడు మనకి ఉల్లిపాయ అంతా పచ్చివాసన పోయి మంచిగా వేగిపోతుందన్నమాట. ఇలా ఫ్రై అయితే మనకి సరిపోతుందండి. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చేసరికి మనం ఈ టైంలోనే చిన్న చేపల్ని వేసేసుకోవాలి. ఈ మెత్తళ్ళు మనకి త్వరగా ఉడికిపోతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. ఈ మసాలాలో వేసిన తర్వాత చాలా స్లోగా మనం గరిటతో కలుపుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న చేపలు వండుకునేటప్పుడు మనకి వండుకునే పాన్ కొంచెం వెడల్పుగా ఖాళీగా ఉంటే మనకి ఈ చిన్న చేపలు చక్కగా ఉడుకుతాయి అన్నమాట. నాకు ఇది కూడా కొంచెం ఇరుకైనట్టుగానే అనిపించిందండి. చాలా స్లోగా గరిటతో అటు ఇటు కలుపుకున్న తర్వాత మనం చాలా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఈ చేపలు మనం వాటర్ వేయకుండానే ఉడికిపోతాయండి, ఆ వేడికే ఉడికిపోతుందన్నమాట. చాలా తక్కువగా నీళ్ళు అనేవి పోసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ చేపలు అయితే తీసుకున్నానండి. ఆ చేపలకి ఒక టీ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత గరిటతో జాగ్రత్తగా కలుపుకోవాలి. అటు ఇటు మిక్స్ చేసుకున్న తర్వాత మనకి వాటర్ సరిపోకపోతే కనుక ఇంకొంచెం వాటర్ని అడ్జస్ట్ చేసుకుని మనం కలుపుకోవచ్చండి. లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకుని పైన అటు ఇటు కలిపేసిన తర్వాత మనం మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఈ టైంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను వేసేసుకుందామండి. నాటుగుడ్లు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ కర్రీని బాలింతలకు కూడా పెడతారండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒక్కసారి గరిటతో అటు ఇటు కలుపుకొని పైన ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకున్న తర్వాత మూత పెట్టుకోకుండా ఒక 5 నిమిషాలు అలాగే ఉడికించుకున్నామంటే ఆ వాటర్ అంతా కూడా దగ్గరికి వచ్చేసి మనకి ఆయిల్ రిలీజ్ అవుతుందండి కర్రీ. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, అసలు వాటర్ అనేది ఎక్కడా లేదనమాట. మధ్యలోకి ఇలా గరిటతో తీస్తే మనకి ఆయిల్ అనేది పక్కకు రావాలండి. వాటర్ లేకుండా ఆయిల్ అంతా ఇలా సపరేట్గా వస్తేనే మనకి కర్రీ చక్కగా కుక్ అయిపోయినట్టు.
అలా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కూడా సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. పచ్చి నెత్తళ్ళు కోడిగుడ్లు వెల్లుల్లిపాయలు వేసి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో స్పైసీగా టేస్టీగా ఉండే ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.